Millet cheese balls.
Cheese balls with millets అన్నమాట. వావ్, చీజ్ బాల్స్ అంటే పిల్లలు ఎంత ఇష్టంగా తింటారు.
ఇప్పుడు అందరూ పిల్లలు, యూత్ అందరూ స్టార్టర్స్ కింద తినే చీజ్ బాల్స్ని మనం మిల్లెట్తో చేస్తాం.
తయారు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. చీజ్, తరిగి పెట్టుకున్న వెల్లుల్లి, salt, chilli flakes, peri peri powder, ఉడికించి పెట్టిన బంగాళదుంప, జోవార్ ఫ్లేక్స్ అండ్ అలాగే కొద్దిగా వాటర్లో రాగిపిండి.
కొద్దిగా ఫస్ట్ బంగాళదుంప ఉడికించి పెట్టుకున్నాం కదా, అది దీంట్లో చీజ్ మనం దీంట్లో కొంచెం సరిపడని వేస్తాము.
ఓకే, అందులో చీజ్,
కొంచెం వెల్లుల్లి
ఓకే,
కట్ చేసి పెట్టుకుందాం.
చిల్లీ ఫ్లేక్స్,
ఫ్లేక్స్ కొద్దిగా కారానికి సరిపడా,
సాల్ట్.
కొంచెం వెంటనే కదపకూడదు.
అది సో మెయిన్ ఆ క్రిస్పీనెస్ అనేది జోవార్ ఫ్లేక్స్ నుంచి వస్తుంది అనమాట. సో చాలా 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 బాగుంది. మైనీస్తో తింటే ఇంకా నెక్స్ట్ లెవెల్ అసలు.